అసలేం జరుగుతోంది ఏపీలో? వైయస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు ఇలా ఏ ఒక్కరిని వదలడం లేదు.
వల్లభనేని వంశీ నివాసం దగ్గర హైటెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. భారీగా వల్లభనేని వంశీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ యార్లగడ్డ అనుచరులు అక్కడికి చేరుకోవడంతో ఉద్రిక్తత తలెత్తింది.
గుడివాడలో మాజీ మంత్రి కొడాలి నాని ఇంటిపై దాడి చేశారు తెలుగు యువత నాయకులు. కొడాలి నాని ఇంటిపై రాళ్లు, గుడ్లతో విధ్వంసం సృష్టించారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన పోలీసులతోనూ వాగ్వాదానికి దిగారు టీడీపీ నాయకులు.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో మాజీ ఎంపీ భరత్కు చెందిన ప్రచార రథానికి నిప్పు పెట్టారు. రాజమండ్రిలోని మార్గాని ఎస్టేట్స్ లో ఉన్న చైతన్య రథానికి నిప్పు పెట్టడంతో పూర్తిగా దగ్ధమైంది.
చిత్తూరు జిల్లా పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డిపై టీడీపీ నాయకులు దాడి చేశారు. రాళ్ల దాడి చేశారు టీడీపీ కార్యకర్తలు. ఈ క్రమంలో రెడ్డెప్ప ఇంటిపై టీడీపీ కార్యకర్తలు రాళ్ల దాడి చేశారు.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్త పరిస్థితి కనిపించింది. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి టీడీపీ నేతలు దాడులకు తెగబడ్డారు. టీడీపీ ఎమ్మెల్యే జేసీ వర్గీయులు దాడి చేశారు. కనిపించిన వాహనాలపై రాళ్లతో దాడి చేశారు. టీడీపీ నేతల రాళ్ల దాడిలో పలు వాహనాలు ధ్వంసమయ్యాయి.
కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మాజీ మంత్రి పేర్ని నాని కారుపై రాళ్ల దాడి జరిగింది.
మచిలీపట్నంలో మాజీ మంత్రి వైసీపీ నేత పేర్ని నాని ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. జన సైనికులు ఆయన ఇంటిని చుట్టుముట్టారు. పేర్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇంట్లోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు.
కాకినాడ జిల్లా కిర్లంపూడిలో మాజీ మంత్రి ముద్రగడ ఇంటి దగ్గర యువకుడు హంగామా చేశాడు. జై జనసేన అంటూ తన ట్రాక్టర్తో ముద్రగడ ఇంటి గేటును తోసుకుంటూ లోపలికి వెళ్లాడు. పార్కింగ్లో ఉన్న ఆయన కారును ట్రాక్టర్తో ధ్వంసం చేశాడు.
మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై పచ్చ మూకలు దాడి చేశాయి. నెల్లూరు సావిత్రినగర్లోని ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో ఫర్నిచర్, కార్లను ధ్వంసం చేశారు ఎంపీ వేమిరెడ్డి అనుచరులు. ఇంట్లో భీభత్సం సృష్టించారు.
కృష్ణా జిల్లా గుడివాడలో సాక్షాత్తు జిల్లా ప్రథమ పౌరురాలు జెడ్పీ చైర్పర్సన్ బీసీ మహిళ ఉప్పాల హారికపై టీడీపీ జనసేన గుండాలు విచక్షణారహితంగా మారణాయుధాలతో దాడి చేశారు. పోలీసుల సమక్షంలోనే బూతులు తిడుతూ దాడికి తెగబడ్డారు.
కారుమూరి ప్రచార వాహనం ఎక్కి డాన్స్ చేసిన జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు జనసేన కార్యకర్తలు కారుని అడ్డుకున్నారు. కారుపై ఉన్నటువంటి జగన్ చిత్రాన్ని అవమానించడం హేయమైన చర్య.
నల్లగొండ వారిపల్లెలో టీడీపీ గూండాలు బీభత్సం చేశారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై టీడీపీ గూండాలు దాడి చేశారు. టీడీపీ గూండాల దాడిలో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ కు గాయాలయ్యాయి.
హిందూపురంలో టీడీపీ నేతలు రెచ్చిపోయారు. వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై టీడీపీ నేతలు దాడి చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యాలయ అద్దాలు, ఫర్నిచర్ ను ధ్వంసం చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన టీడీపీ నేతలు దాడికి తెగబడ్డారు.
తిరుపతిలోని భూమన ఇంటి వద్ద టీడీపీ గుండాగిరికి దిగింది. భూమనపై దాడి చేసేందుకు టీడీపీ గుండాలు ప్రయత్నించారు. పద్మావతిపురంలో 100 మందికి పైగా రౌడీ మూకలు వీరంగం సృష్టించారు.
పల్నాడు జిల్లా బోయిపాలెంలో టీడీపీ గూండాల రౌడీయిజం చేశారు. మాజీ మంత్రి విడదల రజనీపై దాడికి యత్నించారు.
పల్నాడు జిల్లా వినుకొండలో పోలీసులు ఓవరాక్షన్ చేశారు. బొల్లా బ్రహ్మనాయుడు వైఎస్ఆర్సీపీ శ్రేణులు వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసుల తోపులాట్లో బొల్లా బ్రహ్మనాయుడు తలకు స్వల్ప గాయాలయ్యాయి.
టీడీపీ గుండాలు బహిరంగంగా ఆయుధాలతో మాజీ మంత్రి అంబటి రాంబాబుపై హత్యాయత్నానికి పాల్పడ్డారు. కర్రలు, రాడ్లు, కోడిగుడ్లతో దాడి చేస్తూ అంబటి ఇంటి వద్ద టీడీపీ రౌడీలు రెచ్చిపోయారు. కార్యాలయంలోనూ విధ్వంసం సృష్టించారు. ఫర్నిచర్ను ధ్వంసం చేశారు.
మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై దాడికి తెగబడ్డారు టీడీపీ జనసేన కార్యకర్తలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటిపై రాళ్లు రువ్వారు. కారులో వచ్చి రాళ్లు విసిరి విధ్వంసం సృష్టించారు.
జోగి రమేష్ నివాసానికి నిప్పు పెట్టారు టీడీపీ కార్యకర్తలు. రాళ్లు రువ్వారు. నిప్పు పెట్టడంతో ఆ పైనున్న ఫర్నిచర్ కాలిపోవడంతో నల్లటి పొగలు అలుముకున్న దృశ్యాల్ని చూస్తున్నాం.
ఎవరి కనుసనల్లో ఎల్లో గ్యాంగ్ ఈ దాడులకు తెగించింది? ఈ దాడులు ఆపాలని అటు చంద్రబాబు గాని ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఏ ఒక్కరూ పిలుపునివ్వలేదు. కత్తులు కర్రలతో విరుచుకుపడుతున్నారు. పట్ట పగలు నట్ట నడి వీధిలో కత్తులతో స్వైర విహారం చేస్తున్నారు. ఏపీలో ఎల్లో కాండ చాలా భయానకంగా కనిపిస్తోంది.